ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ 40వ వర్ధంతి ఏకలవ్య జయంతిని ఆదివారం ఘనంగా నిర్వహించారు. రైల్వే స్టేషన్ వద్ద గల ఐక్యవేదిక కార్యాలయంలో ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షులు అక్కిదాసు కిరణ్ కుమార్, ఏకలవ్య సేవా సంఘం అధ్యక్షులు దేవరకొండ శంకర్రావు తదితరులు కలిసి జగజ్జీవన్ రామ్ ఏకలవ్య చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అక్కదాసు కిరణ్ మాట్లాడుతూ జగ్జీవన్ రామ్ సేవలు ఎనలేనివని అన్నారు. ఏకలవ్య సేవా సంఘం అధ్యక్షులు శంకర్రావు మాట్లాడుతూ ఏకలవ్య జయంతిని ప్రభుత్వ దినంగా ప్రకటించాలని కోరారు. కార్యక్రమంలో నల్లగండ్ల రవిచంద్ర, మహేష్, గరిక శ్రీనివాస్, ధన కోటేశ్వరరావు, దేవరకొండ పవన్ కుమార్, పేరం సాంబశివరావు, కట్ట వీరాంజనేయులు, కుంచా శ్రీనివాస్, కట్ట వెంకటేశ్వరరావు, పాలపర్తి ప్రవీణ్, అలపర్తి శివ, దేవరకొండ గోపి తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున బాబు జగజ్జీవన్ రావు గారి వర్ధంతి సందర్భంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షులు అక్కిదాస్ కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరియు ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ ఎరుకుల సేవా సంఘం రాష్ట్ర కమిటీ మరియు బాపట్ల జిల్లా కమిటీ, గుంటూరు జిల్లా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజున తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా మరి ఎరుకల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ ఏకలవ్యని మహారాజు గారి జయంతిని ఎంతో ఘనంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షులు మరి అక్కిదాస్ కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరి ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ ఎరుకుల సేవా సంఘం రాష్ట్ర కమిటీ మరియు మండల కమిటీలు, జిల్లా కమిటీలు మరి బాపట్ల జిల్లా, గుంటూరు జిల్లా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మరి ఈ వేదిక సందర్భంగా, ఈ ట్రస్ట్ సందర్భంగా మరియు కార్యక్రమం నిర్వహించడం జరిగింది.